ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ధనుస్సు రాశి వారికి జూన్ నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క ధనుసు రాశి వారికి జూన్ మాసములో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. బాగున్నంతసేపు కూడా మనము ఎవరిని తలుచుకోము, కానీ మన ఆత్మ ఒప్పుకోదు. బాగోలేనప్పుడు మాత్రము ప్రతి ఒక్కరిని తిట్టుకుంటూ ఉంటాం, వెతికి వెతికి మరీ తిట్టుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మిశ్రమ ఫలితాలు అంటే కష్టసుఖాలు రెండూ ఉంటాయి. యాదృచ్ఛికం ఏమిట్రా అంటే ద్వాదశ రాసుల వారికి కూడా అలాగే ఉంటుంది. అందరికీ బాగోదు, అందరికీ బాగోకుండా ఉండదు. కొంత బాగున్న వాళ్ళు ఉంటారు, బాగోలేని వాళ్ళు కూడా ఉంటారు. వీటిని ఒక నమ్మకంగా మనము వింటూ వీటిల్లో చెప్పినటువంటి జాగ్రత్తలను మనం పాటిస్తూ ఏదైనా ప్రమాదం నుంచి మనం తప్పుకోవటం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఆర్థికపరమైనటువంటి శుభప్రదాలు ధనుస్సు రాశి వారికి జూన్ మాసంలో పుష్కలంగా ఉన్నాయి. మంచి లాభం, మంచి ధనకీర్తి, మంచి విశేషమైనటువంటి ఆకర్షణని కలిగి ఉంటుంది. కానీ వృత్తి వ్యాపారాల యందు ఎవరెవరైతే గనక వ్యాపారములు చేసేవాళ్ళు ఉంటారు, పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఉద్యోగములు చేసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ ఏదో ఒక రకమైనటువంటి ఆశాభావం. సడన్గా రాత్రి రాత్రికి రాజు అయిపోవాలని ఎవరు అనుకోరు, కానీ అవ్వగలమా అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి ఒక అవకాశము కూడా ఈ ధనుస్సు రాశి వారికి ఈ జూన్ మాసంలో గోచరిస్తుంది. సడన్గా వస్తుంది. ఇక్కడ మన ధైర్య సాహసాలు ప్రధానం. తప్పుడు మార్గంలో కాదండి, సన్మార్గంలో. కాబట్టి మీ కెరియర్ అభివృద్ధి చెందేటువంటి పనులు, మీరు అందరి యందు కూడా, అందరి ముందు కూడా ప్రశంసించదగ్గ పనులని మీరు చేసేవారైతే తప్పనిసరిగా ధనుస్సు రాశి వారికి ఒక అవకాశం అయితే ఈ నెలలో వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది, ఏ గంటకు వస్తుంది, ఏ నిమిషానికి వస్తుంది చెప్పలేము. వస్తుంది, మీకు స్పృహలో ఉండంగానే వస్తుంది. నిద్రపోయినప్పుడు వచ్చింది అంటారేమోనండి, బాత్రూంలో ఉన్నప్పుడు వచ్చింది అంటారేమోనండి, లేకపోతే తింటున్నప్పుడు వచ్చింది అంటారేమో. అవకాశం వస్తుంది. బుద్ధి బలముతో విజయాన్ని సాధించాలి. అలా సాధించగలిగితే ఈ మాసములో మీరు చాలా సంపాదించిన వారు అవుతారు, స్థిరవంతులు అవుతారు. ఆర్థిక పరముగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలను కూడా పొందుతారు. రాజకీయ రంగములో ఉన్నటువంటి వారికి చక్కటి లాభం ఉన్నప్పటికీ, మంచి పేరును మీరు సంపాదించగలిగినప్పటికీ, పదవి వచ్చినప్పటికీ తెలియనటువంటి ఒక నిరుత్సాహతులై ఉంటారు. సడన్గా పడిపోతారు, ఏ ప్రయత్నము చేయలేరు, ఎవరొచ్చినా కలవలేరు. ప్రచారానికి ఉన్నటువంటి జోరు ప్రమాణ స్వీకారానికి ఉండదు. కాకపోతే కారణం ఏమిట్రా అంటే తమ వేలుతోనే తమ కంటిని మీరు పొడుచుకున్నట్టు. కొన్ని దుష్టశక్తులని ప్రోత్సహించారు, అవి లేచి నుంచున్నాయి. ఇప్పుడు కుటుంబం మీద అవి ప్రభావాన్ని చూపుతాయి. తద్వారా జాగ్రత్తగా ఉండాలి. జూన్ 7వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠములో కూడా మహాగణపతి అర్చన, రుద్రాభిషేకము, చండీ హోమాన్ని నిర్వహణ చేస్తున్నాము. ఆ వివరాలు కింద మీరు కాంటాక్ట్ చేస్తే కనుక చెప్తారు. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఇది ఒక గొప్ప అవకాశం. ఈ జన్మకి ఇటువంటి అవకాశం మరలా మనెవరికీ రాదు. కుటుంబపరమైనటువంటి లబ్ధి విషయాలలోకి వస్తే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ధనుస్సు రాశి జాతకులు ఈ మాసంలో పొందుతారు. కుటుంబంతో చాలా సరదాగా ఉంటారు. మంచి మంచి విషయాలను చర్చిస్తూ ఉంటారు. మంచిగా నలుగురితో మాట్లాడేటువంటి సందర్భాలలో మీ మాటకి పదును ఏర్పడుతుంది. విద్యార్థులు ప్రయత్నపూరితముగా విదేశాలకు వెళ్ళేటువంటి వారికి సత్సంకల్పంగా నెరవేరుతుంది, సాధించగలుగుతారు. ఉద్యోగము లేనటువంటి వారికి కూడా ఈ యొక్క మాసాంతములో ద్వితీయార్థములో సత్ఫలితాలని పొందుతారు ఉద్యోగము లేనటువంటి వారు.
చక్కటి ఉద్యోగాలు లభిస్తాయి. ముఖ్యంగా స్త్రీలకి, ధనుస్సు రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఏదో ఒక పనిని చేస్తారు, సంపాదన చేస్తారు, కుటుంబాన్ని నడిపేటువంటి బాధ్యతలో ప్రధానమైనటువంటి బాధ్యతని తీసుకుంటారు. ఈఎంఐలు కట్టడము చాలా ఉన్నాయి కదమ్మా, వీటిలో ఏదో ఒక పెద్ద బాధ్యతనే మీరు తీసుకుంటారు. తొందరపాటుతో, ఏమరపాటుతో ఎవరికి పడితే వారికి మాట ఇవ్వద్దు. అలాగే ఏది ఉన్నా కూడా ఆడది అంటే అద్దములాగా ఉండాలి. ఎట్లా కనబడుతున్నామో అట్లాగే కనబడాలి. రెండో రూపాన్ని మనం చూపించకూడదు. సమాజానికి మనము ఒక శక్తిలాగా కనబడుతున్నామంటే అద్దములో కూడా శక్తే కనబడాలి. అక్కడ వికృతమైనటువంటి రూపాలని చూపించకూడదు. కాబట్టి ఉద్యోగం చేసేటువంటి వారు, వ్యాపారం చేసేటువంటి వారు, వ్యవహారములు నడిపేటువంటి స్త్రీలు సమాజములో ఉన్నటువంటి దుష్టశక్తుల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మీకు ఎంతో ఉపయుక్తమవుతుంది. తర్వాత ఆరోగ్యపరముగా జీవనము గడపటానికి ధనుస్సు రాశి జాతకులు శాకాహారాన్ని భుజించడమే మంచిది. మంచి ఆహారాన్ని తీసుకోండి, ప్రాణాయామం చేయండి, లేకపోతే అనారోగ్య పాలవుతారు. మాసాంతములో కొన్ని చిన్న అనారోగ్యము ద్వారా ఏదో ఒక తెలియనటువంటి బాధ కడుపులో ఏర్పడిపోతుంది. ఆ బాధ తట్టుకోలేరు, ఆ బాధ తీర్చుకోలేరు. రకరకాలుగా ఉంటుంది సమస్య. ఏదో ఉననాలికి మందు వేస్తే కొండనాలికి ఊడింది అన్నట్టు చిన్న సమస్య చాలా పెద్దదవుతుంది. కాబట్టి మంచి ఆహారాన్ని తినండి, మంచిగా ఉండండి, తద్వారా విజయాన్ని పొందుతారు, ఆరోగ్యవంతులుగా జీవనం గడుపుతారు. అలాగే పెద్దల విషయంలో కూడా కుటుంబంలో ఎవరైతే మరణించి ఉంటారో, ఎవరైతే మన వంశోద్ధారకులు కాలం చేసి ఉంటారో అటువంటి వారికి సంస్కారములు సరిగ్గా జరగకపోతే సంతాన వృద్ధి ఉండదు తల్లి. ఆడవారే ఆ బాధ్యత తీసుకుని సంతానపరమైనటువంటి ప్రయత్నాలను చేయాలి. ఎవరైతే గతించి ఉంటారో, పోయినవాడు పోయాడని ఫోటో ఏదో మనం పెట్టుకోకుండా సంస్కారం చేయాలి. అతని పేరు మీద స్వయం పాకము, పితృకర్మను మనం ఆచరణ చేయాలి. లేకపోతే ఆ శాపము అలా ఉండిపోతుంది. తద్వారా ఎంత సంపాదించినా నిరుత్సాహంగా ఉంటుంది ఇంట్లో.
ఏదో ఒక కాయకము, ఏదో ఒక రోగమే చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి జాతకులు ఎవరైతే తమ తమ కుటుంబాలలో మరణించిన వారు ఉన్నారో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుని వచ్చేటువంటి అమావాస్య రోజున ఆ యొక్క అంటే జ్యేష్ఠ అమావాస్య, జ్యేష్ఠ మాసములో వచ్చేటువంటి అమావాస్య రోజున తప్పనిసరిగా స్వయం పాకాన్ని బ్రాహ్మడికి దానం ఇవ్వండి. గోవుకి పెద్దల పేరుతో గ్రాసాన్ని సమర్పణ చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా ధనుస్సు రాశి జాతకులు దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతారు ఈ జూన్ మాసంలో. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః. అందరికీ ఒక మంచి శుభవార్త. శ్రీ క్రోధీనామ సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి నుంచి జ్యేష్ఠమాసము కృష్ణపక్ష దశమి వరకు అష్టాదశ శక్తిపీఠ మహాయజ్ఞాన్ని శుభంకరీ సేవా సమితి నిర్వర్తిస్తోంది. ప్రతి శక్తిపీఠములో కూడా, అంటే మన హైదరాబాద్కి పక్కనే ఉన్నటువంటి అలంపురి జోగులాంబ అమ్మవారి దగ్గర నుంచి శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి వరకు ప్రతి శక్తిపీఠములో కూడా మీ గోత్రనామాలతో గణపతికి అర్చన, రుద్రాభిషేకము, ఆ యొక్క శక్తిపీఠములో చండీ హోమం, వీటిని నిర్వహణ చెయ్యాలి అని చెప్పి శుభంకరీ సేవా సమితి జూన్ 8వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు ఈ యాత్రని, ఈ యొక్క మహాయజ్ఞాన్ని నిర్ణయించడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా పాల్గొవాలి. ఎందుకంటే ఈ జన్మకి ఇది ఒక గొప్ప అవకాశం. ఒక్కసారిగా ఒకే బ్రాహ్మడు మన గోత్రనామాలతో ప్రతి క్షేత్రము యందు కూడా అమ్మవారి క్షేత్రముల్లో హోమాన్ని చేయటము కానీ, అభిషేకము చేయటము కానీ, అర్చన చేయటము కానీ మన యొక్క దారిద్ర్య దుఃఖ నివృత్తి అవుటకు చాలా ఉపయుక్తమవుతుంది. ఇది మరొక్కసారి దొరుకుతుంది అని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు, మీరు ఊహించలేరు కూడా. ఇంకొకళ్ళు ఎవరైనా చేస్తారేమో, అప్పుడు కట్టుకుందాములే, అప్పుడు పాల్గొందాములే అని అనుకుంటే ఇది మీరు జార విడుచుకున్నట్టే. ఏకకాలములో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఈ యాత్రని ప్రారంభిస్తున్నాము. ఈ యాత్ర లోక కళ్యాణార్థము జరుగుతోంది. అందరూ బాగుండాలి, ప్రకృతి అంతా కూడా సస్యశ్యామలముగా ఉండాలి. ఎక్కడెక్కడైతే గనక దారిద్ర్యముతో దుఃఖితులై ఉన్నారో వారందరికీ కూడా బాగుండాలి, అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలి, విద్యార్థులకి మంచి చదువు బాగా రావాలి అనేటువంటి ఒక ఉద్దేశముతో ఈ యాత్రని సంకల్పించాం. ప్రతి క్షేత్రములో కూడా సశాస్త్రీయముగా జరిగేటువంటి యజ్ఞములో మీరు తప్పనిసరిగా పాల్గొనండి. కింద మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. జూన్ 8వ తారీఖు ప్రారంభమవుతుంది. జూలై 1వ తారీఖు మన యొక్క శుభంకరి పీఠములో చండీ హోమాన్ని చేసుకుని మహాపూర్ణాహుతిని చేసుకుంటాం. ఆ రోజుతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. ఇంత గొప్ప యజ్ఞం మీకు ఎటువంటి కోరికన్నా తీర్చేటువంటి మహాఫలప్రదమైనటువంటి అష్టాదశ యజ్ఞం. అష్టాదశ శక్తిపీఠాలు ఏ విధంగా వచ్చాయో మనకు తెలుసు. అమ్మవారి యొక్క శరీర భాగాలు 108 భాగాలుగా విచ్ఛిన్నమై పడిన తర్వాత అవి కొంతకాలానికి 51గా మారాయి, మరికొంతకాలానికి అవి 18గా వచ్చాయి. ఆ 18 అద్భుతమైనటువంటి శక్తిపీఠాలు, వాటిని మించినటువంటివి మరొకటి లేవు. ప్రతి క్షేత్రంలో కూడా శివుడు ఉంటాడు. కాబట్టి శివుడికి ఆరాధన, గణపతికి ఆరాధన, అమ్మవారికి ఆరాధన జరుగుతుంది. అవకాశాన్ని జార విడుచుకోకండి, ప్రతి ఒక్కరూ పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. సర్వే జనాః సుఖినో భవంతు.